శనివారము, మార్చి 22, 2025. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6:22. సూర్యాస్తమయం సాయంత్రం 6:23. తిథి అష్టమి, మార్చి 22 తెల్లవారుజాము 4:24 నుండి మార్చి 23 తెల్లవారుజాము 5:23. నవమి, మార్చి 23 తెల్లవారుజాము 5:23 నుండి మార్చి 24 తెల్లవారుజాము 5:38. నక్షత్రం మూల, మార్చి 22 అర్ధరాత్రి పావు తక్కువ 2 నుండి మార్చి 23 తెల్లవారుజాము 3:23. పూర్వాషాఢ్, మార్చి 23 తెల్లవారుజాము 3:23 నుండి మార్చి 24 తెల్లవారుజాము 4:18. యోగము వ్యతిపాత, మార్చి 21 సాయంత్రం 6:41 నుండి మార్చి 22 సాయంత్రం 6:36. వారియా, మార్చి 22 సాయంత్రం 6:36 నుండి మార్చి 23 సాయంత్రం 6:02. కరణం బాలవ, మార్చి 22 తెల్లవారుజాము 4:24 నుండి మార్చి 22 సాయంత్రం 5:01. కౌలువ, మార్చి 22 సాయంత్రం 5:01 నుండి మార్చి 23 తెల్లవారుజాము 5:23. తైతుల, మార్చి 23 తెల్లవారుజాము 5:23 నుండి మార్చి 23 సాయంత్రం 5:37. అమృతకాలము రాత్రి 8:38 నుండి రాత్రి 10:21. అభిజిత్ ముహూర్తము ఉదయం 12:02 నుండి మధ్యాహ్నం 12:47 PM. దుర్ముహూర్తాలు. రాహుకాలం ఉదయం 9:22 నుండి ఉదయం 11:08. యమగండం మధ్యాహ్నం 1:21 నుండి మధ్యాహ్నం 3:01. వర్జ్యం ఉదయం 6:22 నుండి ఉదయం 8:08. గుళిక మధ్యాహ్నం 2:07 నుండి మధ్యాహ్నం 3:23.